ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. ఆరవ రోజు షష్ఠి. స్నానము. సూర్యోదయానికి ముందే లేచి వామన వామన అని అనుకొని వామనుని తలుచుకొని అరచేతులు చూసుకొని లేవాలి. సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు షష్ఠీ స్తోత్రం చదవాలి లేక వినాలి. దీపం, పూజ, నైవేద్యము. మంత్రశాస్త్ర నియమం ప్రకారం ఇంట్లో శివలింగం ఉన్నవారు ఆరవ రోజు శివుడిపై విభూతి వేసిన తర్వాతనే ఆచమనం చేసి తర్వాత అభిషేకాలు చేయాలి. విష్ణు ఆలయంలో అయితే ముందు చందనం సమర్పించిన తర్వాతనే మిగతా అభిషేకాలు, అర్చనలు చేయాలి. ఆరవ రోజు ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామిని జంట నాగుల రూపంలో అభిషేకించి ఆ తీర్థం స్వీకరించాలి. ఆరవ రోజు విభూతి, గంధం, పసుపు, కుంకుమ, పన్నీరు జలాలతో శివునికి అభిషేకం చేయాలి. మారేడు, వెలగ, దానిమ్మ ఈ మూడింటిలో ఏదో ఒక ఫలం నైవేద్యంగా పెట్టాలి. దానములు. వరిపిండిని ముద్దగా చేసి ఆ పిండిని తమలపాకు లేదా మారేడాకు, చిక్కుడాకు లేదా ఉసిరికాకు మీద పెట్టాలి. ఆ పిండి మీద బంగారం లేక వెండి లేదా మట్టి ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో సన్నని వెండి గాని బంగారపు వత్తి గాని వేయాలి. దానితో పాటు పత్తితో 3 వత్తులు చేసి ఆ కుందిలో నెయ్యి పోసి వత్తులను అందులో వేసి శివ సన్నిధానంలో వెలిగించి ఒక యోగ్యుడైన బ్రాహ్మణునికి దక్షిణతో పాటు దానమివ్వాలి. ఇలా చేయడం వల్ల శారీరక మానసిక రోగాలు, పాపాలు తొలగడమే కాక ఐశ్వర్యం కూడా లభిస్తుంది. కథ. తీర్థయాత్ర మహిమ, దీపదాన మహిమ. దాన ఫలితము. వెలగపండు వల్ల ఆరోగ్యం, మారేడు పండు వల్ల కాళ్ల నొప్పులు పోతాయి. మారేడు పండు దొరకకపోతే ఆకులైనా పెట్టవచ్చు. దానిమ్మ వల్ల పంటి సమస్యలు పోతాయి. హరి ఓం నమః శివాయ.